శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఈ దివ్యమైనటువంటి అయినవిల్లి క్షేత్రంలో వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క సమీపంలో వారి యొక్క అనుగ్రహంతో ఇక్కడ సహస్రనారికేళ హోమము, అష్టద్రవ్య హోమము, సహస్ర మోదక హోమము అనేటువంటి హోమములు మూడు ఋత్విక్ మండలి మొత్తం ఇరవై మంది ఋత్విక్కుల చేత చక్కగా చేయించడం జరిగింది. ఈ గణేశ్వరుడి యొక్క కార్యక్రమాల్లో ఇది అత్యున్నతమైనటువంటి హోమం. హోమ కార్యక్రమాల్లో ఇది చాలా విశిష్టమైనటువంటి హోమం. ఎందుకంటే వెయ్యి నారికేళాలు ఆయనకి సమర్పించడం అంటే మామూలు విషయం కాదు. ఈ పవిత్రమైనటువంటి క్షేత్రంలో అనుష్ఠానం చేసుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఇందులో పాల్గొని దివ్యమైనటువంటి ఈ హోమాన్ని దిగ్విజయంగా సాగించడం అనేటువంటిది జన్మాంతరమైనటువంటి సుకృతంగా భావిస్తున్నాం.